ఫ్రెండ్స్, ఇక్కడ కొండవీటి వాగు పాలవాగుల గురించి మీకు గతంలో చాలా వీడియోలు చెప్పాను కదండి. అట్లాగే మనకి ఇక్కడ పాలవాగుపై వచ్చే బ్రిడ్జి ఉంది కదండి, N nine road. N nine road దగ్గర కన్స్ట్రక్షన్, బ్రిడ్జి కన్స్ట్రక్షన్ అనేది ఏ విధంగా జరుగుతుంది అనేది ఈరోజు మనం వీడియో చూద్దామండి. ఇక్కడ దానికి సంబంధించిన మెటీరియల్ మొత్తం వచ్చిందండి. ఇవన్నీ పిల్లర్ బాక్సులు అండి. పిల్లర్స్ పోస్తారు కదా బిల్లి బ్రిడ్జి మధ్యలో, దానికి సంబంధించిన మెటీరియల్స్ అన్నమాట. ఇక్కడేమో రాడ్ బెండింగ్ వర్క్ జరుగుతుందండి. అంతా హైడ్రాలిక్ మిషనరీ మీద రాడ్ బెండింగ్ కొలత ప్రకారంగా వాళ్ళకి ఏ విధంగా కావాలో ఆ విధంగా మలుచుకుంటూ ఇక్కడ పనులు అనేవి జరుగుతున్నాయండి. ఇట్లా యంత్రాల సాయంతో పనులు అనేది చాలా స్పీడ్గా జరుగుతూ ఉన్నాయండి. మొత్తానికైతే ఇవన్నీ కూడా రెడీ అయిపోయినాయి అన్నమాట. ఈ విధంగా ఈ ఐరన్ అనేది మలుచుకొని వాటిని బ్రిడ్జి కన్స్ట్రక్షన్కి ఏ విధంగా వాడతారనేది ఒకసారి మనం దగ్గరికి వెళ్ళి చూద్దామండి. ఇది పాలవాగు అనమాట. పాలవాగు పైన వచ్చే బ్రిడ్జి అనమాట అండి ఇది. ఇదిగోండి, ఈ విధంగా డై అనేది నిర్మాణం జరుపుకొని దానిపైన రాడ్ బెండింగ్ చేసుకొని కాంక్రీట్ ఫిల్ చేసి ఇట్లా రెడీ చేస్తున్నారనమాట.
थोड़ा आगे ले, आगे आगे राजू दा। हाँ हाँ आगे ले थोड़ा।
तीसरा वाला को ही सीधा करने के लिए बोलिए, हो जाएगा।
हाँ हाँ आगे ले, ज्यादा हो गया, टेढ़ा हो गया।
अरे सब अंडा अभी ऊपर मत बांध, पहले ओकरा बांध दे यहाँ पर ऊपर उठा सीधा कर दे।
टेढ़ा हो गलो राजू, ए राजू और आगे जीत लो थोड़ा सा।
ओजे बांध राजू, ओजे बांध, ओजे ओकरा के नीचे करके बांध। हाँ हल्का, हाँ बस, हाँ वही पे बांध, वही पे ओकरा के बांध।
हाँ बस उतना हाँ,
और।
अरे तो नहीं बांधिए, राजू बांधे थे। हाँ बस
ఈ విధంగా బ్రిడ్జి కన్స్ట్రక్షన్ అనేది జరిగిద్దండి. చుట్టూ ఐరన్ ఫ్రేమ్స్ అనేది పెట్టారు కదండి, అవుట్ సైడ్ ఐరన్ ఫ్రేమ్స్ పెట్టేసి దానిపైన రాడ్ బెండింగ్ చేసుకుంటూ దీనిపైన మధ్యలో కాంక్రీట్ ఫిల్ చేసుకుంటూ ఈ బ్రిడ్జి నిర్మాణ పనులు అనేది జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఓకేనండి, ఎదరికైతే వెళ్దాం. ఇలాగే
बस नहीं बांध बाबू।
హెవీ స్టీల్ వాడుతున్నారండి, చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఉండడానికి, దృఢంగా ఉండడానికి చాలా బలంగా తయారు చేస్తున్నారు. ఇక్కడ వరకు అయితే ఇలా నిర్మాణం జరిగిందండి. ఇక్కడ నుంచి ఇటు కూడా జరగాల్సి ఉంది, అది కూడా చేస్తారండి. ఇది స్టార్టింగ్లో సెంటరింగ్ పెట్టినప్పుడు అయితే మనం వచ్చాం కదండి, అప్పుడు ఒకసారి ఒక వీడియో చేసాము. ఆ సెంటరింగ్ తర్వాత ఇక్కడ ఐరన్ అనేది ఫిట్టింగ్ చేసేటప్పుడు జరిగే వర్క్ అన్నమాట ఇది. దీని లోపల అడుగున ఈ విధంగా ఉందండి. ఈ కింద నుండి వాటర్ వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట పాలవాగు. మొత్తానికి ఈ బ్రిడ్జి అనేది నిర్మాణం పూర్తి చేసుకుని త్వరగా అందుబాటులోకి వచ్చిన తర్వాత చాలా స్పీడ్గా అన్ని పనులు రవాణాకి ఉపయోగపడుతుంది అన్నమాట ఈ రోడ్డు అనేది. కింద వాగు వాగు పని మీద వాగు వెళ్ళిపోతూ ఉంటుంది, నీళ్ళు ఎక్కడ స్టాక్ ఉండకుండా. ఇదండి సంగతి. ఇక్కడైతే ఈ విధంగా పనులు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఒకసారి మనం పైకి వెళ్ళిపోదాం.
ఇట్లా మూడు మూడు స్టెప్స్గా ఇట్లాగా వస్తుందండి. లోపల వాటర్ లైన్కి, పైప్ లైన్కి, పవర్ గ్రిడ్స్కి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి, వీటన్నిటికీ కూడా వీటి మధ్యలో వచ్చేస్తాయి. పైన యథావిధిగా రోడ్డు అయితే వెళ్ళిపోతూ ఉంటుందండి. ఈ విధంగా నిర్మాణం జరుగుతుంది. చూసారు కండి, కాంక్రీటు ఇంత మందం వస్తుందన్నమాట. చాలా గట్టిగా దృఢంగా బలంగా ఉండడం కోసం అయితే హెవీ స్టీల్స్ అయితే ఈ విధంగా వాడుతున్నారండి. ఇదేంటి సంగతి. ప్రస్తుతానికి అయితే అమరావతిలో జరుగుతున్న పనులు ఇలా ఉన్నాయండి. రోజు రోజుకి పనులు స్పీడ్గా జరుగుతున్నాయి. ఇంకా ఎక్కువగా కంపెనీలు వస్తున్నాయి. అదేవిధంగా వర్కర్స్ కూడా పెరుగుతున్నారు. చాలా స్పీడ్గా పనులు అనేది జరుగుతూ ఉన్నాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఎప్పటికప్పుడు అమరావతి లేటెస్ట్ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. మధ్యలో అప్పుడప్పుడు మొక్కల గురించి ఇట్లాగే కొన్ని చక్కటి వీడియోలు కూడా మన ఛానల్లో వస్తూ ఉంటాయండి.
यहाँ दागी।
ఓకేనండి.